ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో పనిచేస్తున్న శానిటేషన్ ఆయా వర్కర్లకు పెండింగ్ వేతనాలు చెల్లించి వారు ఎదుర్కొంటున్న సమస్య, ఇతర సమస్యలను పరిష్కరించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు మధ్యాహ్న భోజన పథకం ఆయాల సమస్యలు పరిష్కరించాలని ఏపీ పాఠశాలలో, కళాశాలలో పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్స్ యూనియన్ సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాల వారు ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో అనేక సంవత్సరాలుగా శానిటేషన్ కార్మికులుగా తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారన్నారు. వీరికి వేతనాలు 6,000 నెల నెల రావడం లేదన్నారు. ప్రతి నెల 10వ తేదీలోపు జీతాలు చెల్లించాలని, పెండింగ్ వేతనాలు తక్షణమే చెల్లించాలన్నారు. 300 మంది విద్యార్థులకు ఒక ఆయాను నియమించారని, దీనితో కార్మికులపైన పనిభారం పెరిగిందన్నారు. పనిభారం తగ్గించాలని, వెట్టి చాకిరీ చేయించరాదని, 50 మంది విద్యార్థులకు ఒక ఆయాను నియమించాలని, ప్రమాద బీమా సౌకర్యం, చనిపోయిన కార్మిక కుటుంబాలను ప్రభుత్వమే ఆదుకోవాలని, యూనిఫామ్ గుర్తింపు కార్డు ప్రభుత్వమే ఇవ్వాలని, రాజకీయ కక్ష సాధింపులు మానుకోవాలని, కళాశాలలో పనిచేస్తున్న ఆయాలకు ఉద్యోగ భద్రత కల్పించాలనే డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అధికారులకు అందజేశారు.
నా పేరు మాసుమా. నేను ఆయా ఉర్దూ స్కూల్లో ఆయా పని చేస్తాను. మాకు నెల నెల జీతము రాదు. మాకు నెల నెల జీతం రావాలా. మా యూనియన్ వాళ్ళు మా కోసం చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టం కన్నా కొంచెం ఫలితం చూడండి. మాకు కొంచెం ఇది చేయండి. మాకు నెల నెల జీతం చేయాలా, మాకు జీతం పెంచాలా, మాకు గుర్తింపు కార్డు ఇవ్వాలా. మనం ఉన్నామని కొంచెం గుర్తు మనకేం కావాలా మనకు.
ఏపీ పాఠశాలల్లో, కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి ఆయాలు చాలా అట్టడుగున్నటువంటి వర్గాలకు చెందిన అతి పేదలు. ఈ పేదలు ఈరోజు ఈ సమాజంలో ఒక హీనమైన పని చేస్తున్నటువంటి వృత్తి. కానీ ప్రభుత్వం వాళ్ళను గుర్తించడం లేదు. ఈరోజు వెట్టి చాకిరీ అనేటువంటిది ప్రభుత్వం చేయిస్తుంది. నాడు నేడు కింద వాళ్ళు ఏం పనులు చేయాలో నిర్దిష్టంగా ప్రభుత్వం జాబ్ చార్ట్ కేటాయించాలి. ఎన్ని గంటలు పని చేయాలి, ఎన్ని గంటలకు దిగాలనేది కావాలి. అట్లానే మెడికల్ లీవులు వాళ్ళకు లేవు. సెలవు పెట్టాలంటే కూడా సెలవులు ఇవ్వడం లేదు అధికారులు. కాబట్టి మెడికల్ లీవులు ఖచ్చితంగా ఇవ్వాలి. అట్లానే వేతనాలు నెల నెలకు ఇవ్వకుండా 3 నెలలకు, 4 నెలలకు ఒకసారి ఇస్తున్నారు. ఆ వేతనాలు సకాలంలో ఇవ్వాలి. ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా వేతనాలు 10,000 రూపాయలు చెల్లించాలి. అట్లానే ఉద్యోగ భద్రత లేదు వాళ్ళకు. ఎందుకంటే ఉద్యోగ భద్రత చాలా అవసరము. ఎందుకంటే రాజకీయ ఒత్తిళ్ల వలన అధికారుల యొక్క కారణాల రీత్యా తొలగిస్తున్నారు చాలామందిని ఆయాలను. 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు పనిచేసిన ఆయాలను తొలగించడం అన్యాయం, దుర్మార్గము అనేటువంటిది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లానే ఈరోజు ఆయాలుగా మనం ఆలోచించినప్పుడు 300 మందికి ఒక ఆయా రిక్రూట్మెంట్ కావాలని యాప్ ఉన్నది. ఆ యాప్ను తక్షణమే రద్దు చేయాలి. ఎందుకంటే 50 మంది విద్యార్థులకు ఒక యాప్ ఉండాలి తప్ప దానివల్ల పని భారం తగ్గిపోతుంది. అందుకోసమనే 50 మంది విద్యార్థులకు ఒక ఆయాగా ఉండాలి. ఆయాలకు ఒక గుర్తింపు ప్రభుత్వం, ఐడెంటిటీ కార్డు లేదు. ఇవన్నిటిని.